మరికొద్ది రోజుల్లోనే నూతన సంవత్సరం రాబోతుంది. అయితే ఈ సంవత్సరం చివరి తేదీన అనగా డిసెంబర్ ముప్పై ఒకటి తేదీన రాత్రి సమయంలో ఎలాంటి పరిహారాలను పాటిస్తే రాబోయే నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మీకు అదృష్టం, ఐశ్వర్యం లభిస్తుంది. పరిహారాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరి జాతకంలో అయితే కుజబలం ఎక్కువగా ఉంటుందో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. కాబట్టి ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ మంగళవారం నాడు సాయంత్రం స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని నువ్వులు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేయడం వలన మీ జాతకంలో కుజబలం పెరుగుతుంది. మీ జీవితంలో డబ్బుకు లోటుండదు. ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో, అలాగే స్థలాలు కొనాలని ఆశ ఉంటుందో అలాంటి వారు ఈ డిసెంబర్ ముప్పై ఒకటి మంగళవారం నాడు ఒక కేజీ ఎర్ర కందిపప్పు బ్రాహ్మణులకు దానం చెయ్యండి. ఇలా చేయడం వలన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. భూములు కొనే కల ఖచ్చితంగా నెరవేరుతుంది. భూములు కొనే అవకాశాలు ఉంటాయి. మరీ ముఖ్యంగా డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి సమయంలో సరిగ్గా పన్నెండు గంటలకి మీ పూజ గదిలో ఒక దీపం వెలిగించండి. పాత సంవత్సరంలో ఉన్న మీ సమస్యలన్నీ ముగింపు చెబుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం చెప్పండి. నువ్వుల నూనెతో కానీ ఆవు నూనెతో కానీ పూజ గదిలో దీపం వెలిగించి, అయితే ఇలా పూజ గదిలో దీపం వెలిగించి వెలిగించేటప్పుడు ఇప్పు నూనెతో దీపం వెలిగించి వారి కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో కుబేరుని అనుగ్రహంతో బంగారు యోగం కలిగిస్తుంది. బంగారాన్ని కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే అప్పుల సమస్యలు తీరిపోవాలంటే కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి సమయంలో మీ పూజ గదిలో చీకటి లేకుండా దీపం వెలుగుతూ ఉంటు ఉండాలి. ఇలా ఉండడం ద్వారా మీ ఇంటికి లక్ష్మీదేవి వచ్చేందుకు ప్రవేశ మార్గం సులభం అవుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో సంపదను తీసుకొస్తుంది. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటే చాలు, మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. కాబట్టి ఈ డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి సమయంలో మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవికి పటం ముందు ఒక రూపాయి నాణ్యాన్ని నాణ్యాన్ని పెట్టి లక్ష్మీదేవికి కర్పూరంతో హారతి ఇవ్వండి. తర్వాత ఈ రూపాయి బిళ్ళను తీసి మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా డబ్బుకు సంబంధించిన కష్టాలు ఏర్పడవు. లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే ఈ డిసెంబర్ ముప్పై ఒకటి తేదీ ఇక ఒక గిన్నె నిండా రాళ్ళుప్పు పోసి అందులో రెండు లవంగాలను కూడా వేసి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న దరిద్రదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి క్షీరసాగరం నుండి ఉద్భవించింది. కాబట్టి సముద్రంలోని దొరికే రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఈ మంగళవారం రోజున కొంచెం రాళ్ల ఉప్పుని తీసుకొని ఒక ఎరుపు రంగులో వస్త్రంలో మూట కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా చేయడం వలన మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీ ఇంటికి పట్టిందల్లా బంగారం అవుతుంది. డిసెంబర్ ముప్పై ఒకటి మంగళవారం వచ్చింది కాబట్టి మంగళవారం రోజున ఎవరికి డబ్బులు అప్పుగా ఇవ్వ ఇవ్వకండి. ఎవరికైనా డబ్బులు ఇస్తే మాత్రం అవి తిరిగి రావడం చాలా కష్టంగా మారుతుంది. అలాగే మంగళవారం నాడు అప్పులు చేయకండి. దీనివల్ల లక్ష్మీదేవి అనుగ్రహానికి గురవుతుంది. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం రాకముందే ఇంట్లో ఉన్న బూజుని మొత్తం దులిపేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇల్లు మొత్తం సాంబ్రాణి ధూపం వేయండి. ఇది మీ ఇంట్లో ఆనందాన్ని తీసుకొస్తుంది. ఇంట్లో ఉన్న చెడు శక్తిని తొలగిస్తుంది. తద్వారా నూతన సంవత్సరం బాగా కలిసి వస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.